Hello people, welcome to anvidiaries. ఏంటి చూస్తుంటే మంచి నాన్ వెజ్ ఫ్రై ఏదో ఉంది అనుకుంటున్నారా? అస్సలు కాదు, పక్కా వెజిటేరియన్. మన వెజిటేరియన్ వాళ్ళు నాన్ వెజ్లా ఫీల్ అయ్యే meal maker fry. దీని రసం సాంబార్లో కానీ డైరెక్ట్ అన్నంలో కానీ కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ముందుగా మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసుకోండి. అవి కొంచెం స్మెల్ అవ్వగానే వాటిని ఇలా తీసి చేత్తో వాటర్ అంతా డ్రైన్ చేసేసి ఒక జల్లెడలో కానీ ప్లేట్లో కానీ తీసేసుకోండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోతాయి కదా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోండి. 4-5 పచ్చిమిర్చి వేసుకోండి. మనం ఎలాగో తర్వాత మిరమ యాడ్ చేస్తాం కాబట్టి పచ్చిమిర్చి ఒక 4-5 సరిపోతుంది. ఒక 2 రెబ్బల కరివేపాకు, 4-5 వెల్లుల్లి మ్యాష్ చేసినవి, ఒక మీడియం సైజ్డ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసి ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేసి వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నారంటే మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనకి ఆయిల్ అనేది ఇలా మంచిగా పైకి తేలుతున్నప్పుడు ఇందులో మిల్ మేకర్స్ యాడ్ చేసుకోవచ్చు. మిల్ మేకర్స్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. meal maker fry అనేది రకరకాలుగా చేసుకోవచ్చు, కానీ ఇది మాత్రం నా ఫేవరెట్. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇప్పుడు ఇందులో తగినంత కారం కూడా యాడ్ చేసుకోండి. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అవసరం అయితే ఒక 2 to 3 table spoon వరకు వాటర్ వేసుకోండి. ఎందుకంటే అడుగనేది అలా చేస్తే అంటుకోకుండా ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక 3-4 నిమిషాలు అలా వదిలేసేయండి. తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే. ఎంత సింపుల్ రెసిపీ. నచ్చితే ఇందులో టమాటాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం టమాటా లేకుండా చేశాను. ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే please like, share, comment and subscribe to anvidiaries.